ఏలూరు వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయం నందు కూటమి ప్రభుత్వం బూటక హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ అమలు చేయలేమని చెప్పడం సిగ్గుచేటని వైకాపా జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు మరియు ఏలూరు నియోజకవర్గ వైకాపా ఇన్ఛార్జి మామిళ్లపల్లి జయప్రకాష్ విమర్శించారు. గురువారం జిల్లా వైకాపా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రజా వ్యతిరేక విధానాలకు కూటమి ప్రభుత్వం పూనుకుంటుందని ధ్వజమెత్తారు. సూపర్ సిక్స్ ఎన్నికల హామీతో ప్రజలను కనికట్టి చేసి మోసం చేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని తెలిపారు. పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేసిన చంద్రబాబు ఎన్నికల హామీ నెరవేర్చలేమనడం సబబు కాదని తెలిపారు. ప్రజలను మోసం చేయాలన్నా మభ్య పెట్టాలన్నా చంద్రబాబు నాయుడు వల్లే సాధ్యమని ఆరోపించారు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే చంద్రముఖిని మళ్లీ లేపినట్టేనని, పులినోట్లో తలపెట్టినట్లేనని గతంలోనే తమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి తెలిపారని అన్నారు. మాట ఇచ్చి తప్పిన చంద్రబాబు నాయుడు ఎక్కడా, మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నెరవేర్చిన తమ నాయకుడు ఎక్కడా అని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలల కాలమైనా ఇప్పటి వరకు దాదాపుగా లక్షా పంతొమ్మిది వేల కోట్లు అప్పులు తీసుకొచ్చారని, సంపదని సృష్టించడం అంటే ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారని, మీరు ఆర్థికంగా ఎక్కడ కలిసి వస్తుందో అక్కడ సృష్టిస్తాం కాదు సంపద అంటే అని, సూపర్ సిక్స్ హామీలు ఎప్పుడు నెరవేరుస్తారో ప్రజలకు తక్షణమే చెప్పాలని వారు కోరారు.
అభివృద్ధి చేస్తే సంపద సృష్టించబడుతుంది, సంపద సృష్టిస్తే ఆదాయం పెరుగుతుంది, ఆదాయం పెరిగితే మళ్ళీ ఆ డబ్బుల్ని సంక్షేమానికి అభివృద్ధికి ఖర్చు పెట్టే పరిస్థితి వస్తుంది. ఇవన్నీ చేసి రాబోయే రోజుల్లో నేను చెప్పిన ఫిలాసఫీ ప్రకారం మోర్ మనీ ఉంటే మోర్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెడతాం, మోర్ గ్రోత్ రేటు వస్తుంది, మోర్ రెవెన్యూ వస్తుంది, సస్టైనబిలిటీ వస్తుంది. సస్టైనబిలిటీ వస్తేనే ప్రజలకి ఎండర్మెంట్ జరుగుతుంది, ఎంపవర్మెంట్ జరుగుతుంది. మేము చెప్పిన సూపర్ సిక్స్ ఇస్తాం, ఇంకా బెటర్గా ఇస్తామని చెప్తున్నారు. అంటే ఇంతకు ఇప్పుడు ఈయన చెప్పేది ఏంటంటే, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి అరచేతిలో వైకుంఠం చూపించి ఎన్నికల ముందు ఎన్నిక హామీతో ఒక కనికట్టు చేసి మాయామర్మం అనేది ఒక ఇంద్రజాలం లాంటిది ఓ మాయను సృష్టించి నారా చంద్రబాబు నాయుడు గారు the great అనిపించుకున్నాడు. శ్రీలంక పరిస్థితికి రాష్ట్రం కూతవేటు దూరంలో ఉందని కూడా ఆయన ప్రచారం చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలను మభ్యపెట్టి భయాందోళనకు గురి చేసి లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా చేయటమే ఆయన దగ్గర ఉన్నటువంటి గొప్పతనం. ఇలా చేసుకుంటూ వెళ్తుంటే అదే దారిలో ఇక రాష్ట్రం అప్పులు ఏకంగా పన్నెండు లక్షల యాభై కోట్లు పన్నెండు లక్షల యాభై కోట్లు అని చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి వదిన గారు పురంధేశ్వరి గారు మరి ఏడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో ప్రత్యేకంగా వదిన గారు కూడా మరి చంద్రబాబు నాయుడు గారికి ఒత్తాసు పలికి పన్నెండు లక్షల యాభై కోట్ల రూపాయలు మరి అప్పుల ఊబిలో కూరుకుపోయిందని చెప్పడం జరిగింది. ప్రజలను మోసం చేసేటువంటి కార్యక్రమాలు మంచివి కాదు. ప్రజలు సంతోషంగా వారి దీవెనలు ఉండాలి, వాళ్ళ ఆశీస్సులు ఉండాలని కోరుకోవాలి. కానీ కేవలం పదవుల కోసమే, ఆ సీటు కోసమే లేనివన్నీ ఉన్నట్టుగా, ఉన్నవి లేనట్టుగా అబద్ధాలు చెప్పి సీట్లో కూర్చున్న తర్వాత మోసం చేసేటువంటి ప్రక్రియ ఇది ఏ రాజకీయ నాయకుడికి ఎవరికి మంచిది కాదు. ఈ ప్రజలు, ఈ కోట్లాది మంది ప్రజలు ఉసురు పోసుకోవద్దు. కోట్లాది మందిలో ఉన్నటువంటి కోట్ల ఆడబిడ్డల ఉసురు పోసుకోవద్దు, వాళ్ళ ఆగ్రహానికి గురి కావద్దని ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రోజున ప్రత్యేకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మేము రిక్వెస్ట్ చేస్తూ వెంటనే అమలు చేయాలి. అమలు చేయటమే కాదు, ఇప్పుడు దాకా ఇవ్వనటువంటి పథకాలు ఎప్పుడు కల్పిస్తారో, వచ్చే ఎప్పుడు కల్పిస్తారని కూడా చెప్పవలసిన బాధ్యత మీకుందని మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.
ముందు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వాన్ని అప్పుల ఊబిలో నింపేశారు. ఇది ఇంకో శ్రీలంక చేసేసి వెళ్ళిపోయారు. కాబట్టి నేను దాన్ని ఈ సంపదను సృష్టించే విధంగా నేను ముందుకు నడుస్తా. ఈ హామీలన్నీ మళ్ళీ ఎలక్షన్ ముందు మరింకో హామీలాగా చెప్తాను తప్ప నేను హామీలు పూర్తి చేయలేను అని చెప్పి మొన్న ఇరవై ఐదో తారీఖు నీతి ఆయోగ్ మీటింగ్ నందు సచివాలయం సాక్షిగా చెప్పారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, మీరు ప్రజలందరినీ ఇలా మభ్యపెట్టి మోసం చేయటం కరెక్ట్ కాదు. మీరు సూపర్ సిక్స్ హామీలని మీరు ప్రజలకు చెప్పారు. అదే నమ్ముకుని ప్రజలు తమ పిల్లల్ని మీరు ప్రతి విద్యార్థికి పదిహేను వేలు ఇస్తారని ఆశించి ఆ నమ్మకంతో వాళ్ళ పిల్లలందరినీ కూడా రాజశేఖర రెడ్డి గారు ఈ అడుగు జాడల్లో పిల్లలందరికీ ఇంజనీరింగ్ చదువుకున్న ఆ యొక్క విద్యా దీవెనలు ఇచ్చి వాళ్ళందరూ ఇవాళ మంచి ఉద్యోగాల్లో వెళ్ళటానికి సహకారం చేశారు. మీరు అలా ప్రతి పిల్లవాడికి ఇస్తా అన్నారు. ఇంట్లో ముగ్గురున్నా నలుగురున్నా పదిహేను వేలు. అదే బాటలో వాళ్ళు ఎదురు చూసి ఇవాళ ఫీజులు కట్టలేక పిల్లలకు హాల్ టికెట్లు రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ కాలేజీలను కట్టబెట్టాలని చూస్తున్నారు. ఏమండి, ఇది ప పద్ధతి కాదు. పిల్లల చదువులు అగమ్యగోచరం అవుతాయి. కాబట్టి దయించి ఈ కళాశాలను ప్రభుత్వం నడిపే విధంగా ఉంచి పేద విద్యార్థులందరూ వైద్య వృత్తిలో ముందుకు వచ్చే మార్గం సుగమం చేయాలని కోరుకుంటూ ఈ హామీలన్నీ అమలుపరచాలని తెలియపరుస్తూ మా ఏలూరు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you sir.